అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. ఓం నమః శివాయ. ఓం శ్రీ సాయిరామ్. ఈరోజు ఈ వీడియోలో మనం కన్యారాశి వారి జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మే ఇరవై ఎనిమిదో తేదీన బుధవారం యొక్క దినఫలాలు కన్యారాశి వ్యక్తులకి ఏ విధంగా ఉన్నాయి, ఈరోజు దినఫలాల ప్రకారం నాలుగు సంవత్సరాల కోరిక మీకు అనేది కోరిక నెరవేరబోతుంది. ఖచ్చితంగా తీర్చుకోవడంలో మీరు ఎంతో సక్సెస్ఫుల్ అందుకుంటారు. అలాగే మిగిలిన అంశాలు కన్యారాశి వ్యక్తులకి ఏ విధంగా ఉన్నాయి, ప్రతికూలతలో అనుకూలంగా మార్చుకోవడానికి కన్యారాశి వ్యక్తులు ఏం చేయాలి, ఎటువంటి దైవారాధన చేసుకోవాలి, వీరికి మేలు చేస్తుంది, ఈ పూర్తి అంశాలన్నీ కూడా ఈ వీడియోలో మనం వివరంగా చూసి తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే, ఇదివరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని ఆల్ అప్డేట్స్ మీద క్లిక్ చేయండి. మేము పెట్టే ప్రతి ఒక్క అప్డేట్ వీడియో అనేది మీ ముందుకు వస్తూ ఉంటుంది. ఇక ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇక అప్పుడే మేమేం చెప్తున్నామనే విషయం మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక కన్యా రాశి అనేది రాశి చక్రంలోని ఆరవ రాశి. ఉత్తర రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వ్యక్తులు కన్యా రాశి కిందికే వస్తారు. ఈ రాశికి అధిపతి బుధుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక కన్యా రాశి వారు చాలా మంచి వ్యక్తిత్వాన్ని, మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. చాలా సిస్టమేటిక్గా కూడా కలిగి ఉంటారు. క్రమశిక్షణ కూడా కలిగి ఉంటారు. అయితే ఈ రాశికి బంధాలకు ఎంతటి ప్రాధాన్యత ఇస్తారో అనుబంధాలకి కూడా అంతే ప్రాధాన్యతను కూడా ఇస్తూ ఉంటారు. మేలు చేసిన వ్యక్తులలో ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తుపెట్టుకుంటారు. కొత్త వ్యక్తుల పరిచయం అయినా కూడా పాత స్నేహితులను అయితే అస్సలు మర్చిపోరు, బంధువులను అస్సలు మర్చిపోరు. ఇక క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ కొన్ని సందర్భాలలో క్రమశిక్షణ నిరవని పరిస్థితుల్లో అయితే వీరికి ఎదురవుతూ ఉంటాయి. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. అలాగే ఏదైనా సాధించాలనే పట్టుదల కూడా కన్యారాశిలో మనకు అధికంగా కనిపిస్తూ ఉంటుంది. జీవితంలో నిందలు, ఆరోపణలు వీరికి ఎంతగానో భావించినా సరే ఆర్థిక పరిస్థితి ప్రభావాన్ని అర్థం చేసుకొని ముందుకు సాగుతూ ఉంటారు. ఇక వీరి యొక్క జీవిత గమనాన్ని గట్టి వీరి యొక్క స్వభావాన్ని బట్టి మనం అంచనా వేసుకునే పరిస్థితులకు తగినట్టుగా చురుకుగా వ్యవహరించే స్వభావం కూడా కలిగి ఉంటారు.
ఇక నూతన పద్ధతులపై మనసు లగ్నం చేస్తారు. అలాగే ఈ రాశిలో జన్మించిన వారికి కొన్ని సందర్భాల్లో కోపం అధికంగా వస్తూ ఉంటుంది. కోపాన్ని నియంత్రించుకుంటే జీవితంలో చాలా మంచి ఫలితాలను మీరు సాధించగలుగుతారు. ఆవేశపూరిత నిర్ణయాల వలన ఇతరుల వల్ల మా మోసపోయే ప్రమాదాలు అయితే ఉంటాయి కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఎవరు ఎటువంటి సలహాలు ఇచ్చినా సరే ఆ సలహాలను పాటించే ముందు ఒకటికి నాలుగు సార్లు ఆలోచించి చాలా ఉత్తమం. ఎందుకంటే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మే ఇరవై ఎనిమిదవ తేదీ బుధవారం యొక్క దినఫలాలు కన్యా రాశి వ్యక్తులకి చూస్తే కనుక గత నాలుగు సంవత్సరాల నుండి మీకున్నటువంటి బలమైన కోరిక తీరే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఎందుకంటే గ్రహస్థితిలోని మార్పులు ఈ సమయంలోనే మీకు చాలా అనుకూలమైన ఫలితాలను ఇవ్వబోతున్నాయి. ఈరోజు దినఫలాల ప్రకారం నాలుగు సంవత్సరాల మీ కోరిక నెరవేరుతుంది. అంటే ప్రతి ఒక్కరి కూడా ఒకే రకమైన కోరికలు ఉండవు అనే విషయం మనందరికీ తెలుసు. ఎందుకు అంటే ప్రతి ఒక్కరి జీవితంలో కూడా భిన్నంగా ఉంటుంది పరిస్థితులు. ఇక అదే విధంగా కోరికలు కూడా భిన్నంగానే ఉంటాయి. ఈరోజు ప్రమాదాలు అయితే ఉంటాయి కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఎవరు ఎటువంటి సలహాలు ఇచ్చినా సరే ఏ సలహాలను పాటించే ముందైనా సరే ఒకటికి నాలుగు సార్లు ఆలోచించడం ఉత్తమమైతే, ముఖ్యంగా ఈ విషయంలోకి వస్తే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మే ఇరవై ఎనిమిదవ తేదీ బుధవారం యొక్క దినఫలాలు కన్యారాశి వ్యక్తులకైతే చూస్తే కనుక గత నాలుగు సంవత్సరాల నుండి వీళ్ళకున్నటువంటి ఒక బలమైన కోరిక అయితే తీరే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఎందుకంటే గ్రహస్థితిలో మార్పు ఈ సమయంలో మీకు చాలా అనుకూలంగా ఉన్నాయి. ఇక అయితే ఈరోజు మీ ముందుకు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. వందకు వంద శాతం సాటిస్ఫాక్షన్ అయితే అందబోతుంది. మీకు ఎటువంటి ఈరోజు అందిపుచ్చుకుంటున్నారో కెరియర్కి సంబంధించినటువంటి అవకాశాలు కూడా ఉన్నత చదువుల కోసం మంచి సంస్థల ప్రదేశాల కోసం మీరు కనుక ప్రయత్నాలు చేసినట్లయితే కనుక ఈ కోరిక అయితే నెరవేరే అవకాశం అయితే కూడా కనిపిస్తూ ఉన్నాయి. అలాగే కన్యా రాశి వారు ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో ఆర్థిక పెరుగుదల లేక చాలా కాలంగా కూడా బాధపడుతున్నట్లయితే కనుక దానికి సంబంధించిన గుడ్ న్యూస్ అయితే మీరు వినబోతున్నారు, రిసీవ్ చేసుకోబోతున్నారు. ప్రమోషన్స్ కూడా పొందుకునే అర్హత కూడా ఉంటుంది. ఉద్యోగాలలో దానికి సంబంధించిన శుభవార్తలు అయితే వినబోతూ ఉన్నారు. ఈ విధానంగా అయితే వృత్తి జీవితానికి సంబంధించినటువంటి కెరియర్కి సంబంధించినది కూడా ఉద్యోగ జీవితానికి సంబంధించింది కూడా సహనకూల పరిణామాలు సహననుకూల ఈరోజు మీరు వినుకుంటారు. చాలా కాలం నుండి మీకున్నటువంటి కోరిక అయితే తీరే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. అలాగే వ్యాపార పరంగా కూడా చూసుకున్నట్లయితే కనుక చాలా కాలం నుండి మీరు కోరుకున్న కోరిక అనేది నెరవేరుతుంది. అలాగే మీకు ఈరోజు దినఫలాల ప్రకారం కనిపిస్తున్నాయి. ఇక ఆదాయ మార్గాలు కూడా ముందుకు వచ్చే సూచనలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. అలాగే కన్యారాశి వ్యక్తులకి మరొక ఆదాయ మార్గం కూడా పెరగడం, డబ్బు సంపాదించి మంచి అవకాశాన్ని అయితే ఈరోజు పొందుకోబోతున్నారు. ఇక అలాగే కన్యారాశి వారు ఎవరైతే చాలా రోజుల నుండి అనారోగ్య సమస్యతో సతమతమవుతూ ఉన్నారో వారి ముందుకు ఒక అవకాశం అయితే రాబోతుంది. మీకున్నటువంటి అనారోగ్య సమస్యల నుండి కూడా విముక్తి పొందుకునే అవకాశం అయితే మీ ముందుకు వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి. అలాగే కన్యారాశి వారు ఎవరైతే చాలా రోజులుగా రాజకీయ రంగం పైన ఆసక్తి ఉండే ఆ పార్టీలు మీ యొక్క సేవలను ఎవరు కూడా గుర్తించటం లేదని మీరు బాధపడుతున్నట్లయితే కనుక మీ పై స్థానంలో ఉన్నటువంటి రాజకీయాన్ని వేదలు మీ యొక్క శ్రమకు తగిన ఫలితాన్ని అయితే సంప్రదించబోతున్నారు. ఇక అటువంటి వ్యక్తిని కలుసుకునే మంచి అవకాశం అయితే ఈరోజు మీ ముందుకు రాబోతున్నాయి. దీని కారణంగా మీరైతే ఆనందంతో ఎగిరి గంతులేస్తారు, చాలా ఆశ్చర్యపోతారు, లోనయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ విధంగా మీ యొక్క బుధవారం రోజు మే ఇరవై ఎనిమిదో తేదీ అంటే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం రోజున మీకు కన్యారాశి వ్యక్తులకు చాలా వరకు కూడా అనుకూలంగా కనిపిస్తున్న, ముఖ్యంగా నాలుగు సంవత్సరాల నుంచి మీకున్నటువంటి బలమైన కోరిక అయితే తీరే అవకాశాలు అయితే ఖచ్చితంగా కనబడుతున్నాయి. ఇక మీ పరిస్థితులను బట్టి, అలాగే మీకున్న కోరికలను బట్టి, అలాగే ఒక్కొక్కరికి జీవితంలో ఒక్కొక్క రకమైన కోరికలు అయితే ఉంటాయి కాబట్టి ఆ కోరిక నెరవేరే అవకాశాలు అయితే మీకు కనిపిస్తూ ఉన్నాయి. అయితే కన్యారాశి వాళ్ళ ప్రతికూలతను అనుకూలంగా మార్చుకోవడానికి శివారాధన తప్పనిసరిగా చేసుకోవాలి. నిత్యం శని భగవాన్ని ఆరాధించాలి. అలాగే శని స్తోత్రం పారాయణం చేయండి. శని భగవానుడికి ఇష్టమైన నలుపు రంగు వస్త్రాలను కానీ నువ్వులను కానీ పేదలకు దానంగా ఇవ్వండి. శుభప్రదమైన ఫలితాలను మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. మీకు ఆర్థిక స్థితి అనుసరిస్తే కనుక ఒక దేశీయ గోమాతను దానం చేయండి. తద్వారా అపారమైన పుణ్య ఫలితాన్ని పొందుకుంటారు. ఇటువంటి వ్యక్తిని కలుసుకునే ఒక మంచి అవకాశం ఈరోజు మీ ముందుకు రాబోతుంది. దీని కారణంగా మీరు ఆనందంతో ఎగిరి గంతులు వేస్తారు. దీని కారణంగా ఆశ్చర్యానికి, ఆనందానికి లోనయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ విధానంగా బుధవారం మే ఇరవై ఎనిమిదవ తేదీన రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం దినఫలాలు కన్యా రాశి వ్యక్తులకు చాలా అనుకూలంగా కనిపిస్తున్నాయి.
దైవభక్తి కూడా పెరుగుతుంది. ఈరోజు మీ పిల్లలతో విహారయాత్రకు వెళ్ళవచ్చు. వారి భర్తల మధ్య మాటలు విభేదాలు వాళ్ళ జీవితాన్ని మరింత సంక్షోభం చేయవచ్చు. ఈ రాశి వారి ఆర్థిక సమస్యల నుండి కొంతవరకు బయటపడే అవకాశాలున్న మనశ్శాంతి లేకపోవడం వల్ల తక్షణ నిర్ణయాలు తీసుకోవడం వల్ల ఆటంకాలు వస్తాయి. కుటుంబంలో అత్తమామల సమర్థత ద్వారా కుటుంబ విలువలు పెరుగుతాయి. ఈ రాశి వారికి భవిష్యత్తులో సంతోషకరమైన జీవితంగా ఉంటుంది. ఇతరుల పనులు జోక్యం వల్ల మీకు ద్వేషం పెరుగుతుంది. మీ సహ ఉద్యోగులకు సహాయం చేస్తారు. ఈరోజు మీ జీవిత భాగస్వామి మీకు సహాయం చేస్తారు. ఈ రాశి వారు ముఖ్యమైన పనులు చేసేటప్పుడు రాహుకాలం చూసిన తర్వాతనే ముందడుగు వేయడం మంచిది. ఈ రాశి వారు ఈరోజు విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఆర్థిక నష్టాలు చవి చూడవలసి రావచ్చు. కావున జాగ్రత్తగా ఉండండి. నిరుద్యోగులకు నూతన ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. ఈరోజు మీరు పనిచేసే చోట ఒక స్త్రీ వల్ల కొన్ని గొడవ గొడవలు జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. కావున మీరు వారితో మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ పనిని మీరు చేసుకోవడం మంచిది. గొడవలకు దూరంగా ఉండండి, జాగ్రత్తగా ఉండండి. ఈరోజు ఈ రాశి వారి కుటుంబ బాధ్యతలు ప్రతి సభ్యునిపై ఉన్నాయి. ఇది ప్రేమ మరియు బాధ్యత మధ్య సంతోషంగా సాగుతాయి. బలహీనతలు జీవించడం తక్కువ స్థాయిలో ఉన్నట్టు భావించవచ్చు. ఈ రాశి వారు పరీక్షలకు సిద్ధం కావచ్చు. ఆలస్యం చేయకండి, సమయాన్ని వృధా చేసుకోకండి. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు.